అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి మూడు అదిరిపోయే శుభవార్తలు చెప్పారండి. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మూడు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మా నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ నుంచి రావాల్సిన లైక్ రావట్లేదు. దయచేసి లైక్ చేయండి. చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇందాకనే ఈ యొక్క గోదావరి జిల్లాలో ప్ర పర్యటిస్తూ ఒక మూడు హామీలు తెలియజేయడం జరిగింది. అందులో మొట్టమొదటిది ఏంటంటే, ఈ యొక్క ఎవరైతే రైతులు పంట నష్టపోతున్నారో వారందరికీ కూడా మరో నెలలో ఇరవై ఎనిమిదో తేదీన ఈ క్యాబినెట్ ఆమోదం తెలిపి వచ్చే నెల సెప్టెంబర్లో రైతులకు పంట నష్టం, అలాగే పంటల బీమా, అలాగే పంట పెట్టుబడి సాయాన్ని అందిస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ప పంట నష్టపోయిన ఏరియాలన్నీ కూడా వారు తిరిగారు. తిరిగి దీనికి సంబంధించినటువంటి కొన్ని ఎవరైతే సలహాలు సూచనలు ఇస్తారో వారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. సో దాన్ని కూడా విడుదల చేస్తామని వారికి చెప్పడం అయితే జరిగింది. ఇంకో రెండోది ఏంటంటే, ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాశక్తి పథకం కింద పదిహేను వందలు అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా ఈ నెల ఇరవై ఎనిమిదిన క్యాబినెట్ ఆమోదం తెలిపి సెప్టెంబర్లో అక్టోబర్లో మన పండగ రోజున విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట మ్యాక్సిమం. సో పండగలు వస్తున్నాయి కాబట్టి పండగల్లో ఈ పథకం మహిళలకు గృహంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మూడవది వచ్చేసి మనకి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీరిని సెప్టెంబర్ నుంచి విధుల్లోకి తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాకా వారికి జీతాలు వేస్తున్నారు, ఏ పని చేసినా చేయకపోయినా. సో వారిని ఇక్కడి నుంచి విధుల్లోకి తీసుకుని వారికి పెన్షన్లు అప్పచెప్పడం, కొత్త రేషన్ కార్డులు అప్లై చేయడం, అలాగే వాళ్ళు ఏదైతే చేస్తారో అయితే ఈ ఎంతమందికి కేటాయిస్తారో ఏంటి విధి విధానాలు ఏం చెప్పలేదు. కానీ వాలంటీర్లు తీసుకుంటారు, ఎందుకంటే ఆపద వచ్చినప్పుడు వాళ్ళే ముందుండి మొత్తం చేశారు కనుక ఈ వాలంటీర్లను కూడా తీసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. సో ఈ మూడు, రైతులకు పెట్టుబడి సాయము, రైతులకు పంటల బీమా, అలాగే మహిళలకు పదిహేను వందలు, అలాగే వాలంటీర్లు తీసుకుని వారికి పదివేల రూపాయల జీతం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.